అబ్బా, దీనికోసం ఇంట్లో పనంతా వదిలేసుకుని వచ్చానే. ఇది చూడండి, డ్రెస్సింగ్ టేబుల్ ముందు ఎలా రెడీ అవుతుందో.
అబ్బబ్బా, వస్తున్నా ఉండండి.
ఎప్పుడూ ఆధార్ కార్డ్ పైన ఉన్న ఫోటోలా ఉండేదానివి, ఈ రోజేంటి వాట్సాప్లో ఫోటోలా తయారయ్యావు?
అది మీరే, నేను కాదు. సైట్ కొడదామని.
ఇది మన మాట వినదు, మనకు అర్థమై చావదు. పదండే పోదాం.
నేను అర్థమయ్యే వాళ్ళకే అర్థమవుతాను.
ఈ కోతి బొమ్మకు అర్థమైతే చాలా.
నిన్ను ఏయ్ ఆగవే, ఆగు, ఆగు.
ఏ ఏంటి వాళ్ళని అలా తరుముతున్నావు?
చూడమ్మా, ఇది నన్ను గేల్ చేస్తుంది. నిన్ను
ఏ జాగ్రత్త, కింద పడిపోతారు.
నిన్ను ఏ
ఎక్కడికమ్మా?
మా ఇంటికి అంకుల్.
జాగ్రత్త.
సరే నాన్న.
ఇక్కడున్నావా?
నిన్ను
ఎలా ఉన్నావు వరం?
నీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాను.
నాకు తెలుసు నువ్వు ఎదురు చూస్తూ ఉంటావని, అందుకే ఇదిగో ఇలా పరిగెట్టుకుంటూ వచ్చేసాను.
అవునా?
అవును, నువ్వెంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నావు ఇక్కడ?
నువ్వు ఊళ్ళోకి వస్తున్నావని తెలిసినప్పటి నుంచి. అయినా నేను ఇక్కడే ఉంటానని నీకెలా తెలుసురా?
ఈ ప్లేస్ అంటే నీకెంత ఇష్టమో నాకు తెలుసు కదా వరం.
అంటే ఈ ప్లేస్ ఒక్కటేనా? ఇంకేం ఇష్టం లేదా?
అంటే ఇంకొకటి కూడా ఇష్టమే అనుకో.
ఆ ఇంకొకటేంటి చెప్పరా, చెప్పు.
నాతోనే చెప్పించుకుంటావా? అదేంటో నువ్వే చెప్పొచ్చు కదా.
తెలుసుకోవాలంటే నువ్వే చెప్పాలి కదా, చెప్పరా.
అది అది
ఆ అది ఆ చెప్పు.
ఆ చిల్లర కొట్టు కిట్టుగాడంటే నీకు బాగా ఇష్టం కదా.
ఆ ఏంటి?
అదేనే ఆ బోస్పల్లి కిట్టుగాడు.
నిన్ను రేయ్!
ఏయ్ వరం,
నాకు ఆ బోసిపళ్ళ ముసలోడు. ఆగు! ఆగమంటుంటే ఏయ్!
చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కలిసిమెలిసి తిరిగాం కలగూర గంపలాగా. అలాంటిది ఇప్పుడు మా కన్నా నీకు ఆ వరమే ఎక్కువైందిరా.
అదేం లేదురా.
ఒరేయ్, నువ్వు పోయి ఆ సీన్ గాడి టీచరా, పొద్దు నుంచి ఒకటే అరుపులు.
ఏం సిద్ధు, బాగున్నావా?
బాగున్నాను ఆంటీ.
ఎప్పుడొచ్చా?
నిన్న రాత్రి వచ్చాను.
వచ్చాడు వచ్చాడు, రాగానే ఎక్కడికో.
ఆపరా ఆపు. అత్త నాలుగు టీ.
మరి నాకో?
వీడికో ఖాళీ కప్పు. ఒరేయ్ వేడిందో లేదో నేను చెక్ చేస్తా.
రాణి టీ ఇవే.
ఏమయ్యా రంగయ్య, ఆరోగ్యం బాగుందా?
ఏం బాగుండటం లేవే.
అయ్యో ఏంటి బాబాయ్, ఎలా ఉన్నావు?
నువ్వెవరయ్యా?
నేను బాబాయ్ శివయ్య కొడుకుని.
ఓ నువ్వా?
అవును, ఒంట్లో బాగోలేదా ఏంటి? ఎందుకలా దగ్గుతున్నావు?
రాత్రి నుంచి ఒకటే దగ్గు, ఆసుపత్రికి పోవడం, వాళ్ళు రెండు మాత్రలు నా చేతిలో పెట్టడం, మళ్ళీ దగ్గు రావడం.
అదేంటి, ఎందుకు ఇలా దగ్గుతున్నావో? టెస్ట్లేమీ చేయించుకోలేదా?
నువ్వు టెస్ట్ల వరకు వెళ్ళావా? అసలు మన ఊర్లో గేట్ వస్తుందో ఏటు రాలేదో అంతా సర్పంచ్కి తెలియాలి.
అదేంటి?
మేము చెప్పేది నిజం రా.
ఇదిగో రాని డబ్బులు.
వద్దులే రంగయ్య, ఆరోగ్యం జాగ్రత్త.
అలాగే లేవే.
ఆసుపత్రికి వెళ్ళి చూపించుకో రంగయ్య.
ఏమే రాణి, మా కూడా
వచ్చారండి పరంపోకెదవలు.
ఏమందిరా అది?
ఏమంటున్నా? మీ గొప్పలు చెప్తున్నా.
చవురుకో నీ మొగమాట నువ్వును. నువ్వు మా గురించి చెప్పేదేంటి, ఊరందరూ తెలుసు కదా. ఎరా?
అవును మరి.
ఆ తెలుసు తెలుసు, బాగా తెలుసు.
ఎరా సిద్ధు, సిటీలో చదివేనా ఇంకేమైనా చేస్తున్నావా?
వాడు ఏం చేసినా మంచి పనే చేస్తాడు, మీకులా పోరంపోకెదలా తిరగడు.
నోర్మీంట్రా ఒరే నల్లోడా, మేం బేవర్స్ ఏంటి, మా జనాలు ఉండగా మేం బిందాసు. ఎరా?
అంతే మరి.
ఇప్పటికే ఆ జనార్దన్ గాడి మీద బతుకుతున్నారా? ఇంతకీ వాడు
ఈ ఊరేరా మనం దయ్యాలేవని ప్రూవ్ చేయాల్సింది. మనం ఈ పని ఎంత త్వరగా పూర్తి చేస్తే అంత త్వరగా ఇంటికి వెళ్ళిపోతాం. అందరం ఒకవైపు వెళ్ళలేం కాబట్టి మీ నలుగురు అటు వెళ్ళండి, మీ నలుగురు ఇటు వెళ్ళండి.
ఏమండి మీరు ఇద్దరు కలిసి ఇటు వెళ్ళండి. ఓకే.
ఎరా ఏం మాట్లాడేటి? ఊళ్ళో వాళ్ళతో మాట్లాడలేదంటే ఏమనుకున్నా, కనీసం మాతో కూడా మాట్లాడబెట్టరా.
వాడిని చూస్తే అర్థం అవుతుంది కదరా, వాడికే క్లారిటీ లేదు.
రండిరా, వాళ్ళకంటే ముందు మనం కనుక్కోవాలి. ఏయ్ stop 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 ఏంటి లారీ పంచా?
please sound horn. కాదు నారీ పంచి.
సరే కాని భయ్యా, మేము నుంచి వచ్చాం. మీ ఊర్లో దెయ్యాలు ఉన్నాయని, రాత్రులు భరతనాట్యం చేస్తున్నాయని పేపర్లో టీవీలో ఓ దంచు కొడుతున్నారు భయ్యా. అవి ఉన్నాయో లేవని క్లారిటీ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాం.
ఇక్కడ మా కథకే క్లారిటీ లేదు, మీకు క్లారిటీ కావాలా? ఊళ్ళోకి రండి, మొత్తం క్లారిటీ ఇస్తారు.
మరి బావా, ఇది మన క్లారిటీ ఇచ్చేలా లేడు, ముందుకెళ్దాం పద.
వెళ్ళండి వెళ్ళండి.
ఇదేంటండి ట్వంటీ ట్వంటీలో ఉన్నామా నైన్టీన్ ట్వంటీలో ఉన్నామా? ఇంకా బాబాలు స్వామీజీలా?
అయినా మా ఊరు సమస్యలు మీకేం తెలుసాయా?
మీ ఊరు సమస్యలు టీవీలో చూసే దయ్యాలు ఉన్నాయో లేవో తెలుసుకుందామని వచ్చాం.
మమ్మల్ని చూసుకోవటానికి స్వామీజీ గారు ఉన్నారు, మీకెందుకయ్యా మా బాధలు? వెళ్ళవయ్యా, మీరు చెప్పాల్సిన అవసరం లేదయ్యా.
అరే దయ్యాలు ఏం లే బాబు,
మేము చెప్పేది వినండి. అరే
మీకు అరే
దయ్యాలు లేవు, ఏం లేవు.
భయ్యా,
మేము వచ్చాం భయ్యా. మీ ఊర్లో దయ్యాలు భూతాలు ఉన్నాయని టీవీలలో పేపర్లలో ఒకటే ప్రచారం జరుగుతున్నాయి. ఈ ఊర్లో దయ్యాలు భూతాలు లేవని నిరూపించడానికే మేము నుండి వచ్చాం భయ్యా.
చూడండమ్మా.
చూసామమ్మా.
మీకు మా ఊర్లో దెయ్యాలు ఉన్నాయో లేవో కన్ఫర్మేషన్ కావాలి, అంతే కదా?
అంతే.
దానికోసం మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. నేను మీకు రెండు ప్లేసులు చెప్తాను. అక్కడికి మీరు వెళ్ళి రాత్రంతా అక్కడ ఉండి పొద్దుటే తిరిగి వచ్చారనుకోండి, మీరేం చెప్పక్కర్లేదు, మేమే చెప్తాం మా ఊర్లో దెయ్యాలు లేవని.
ఎక్కడికి వెళ్ళాలి ముందు చెప్పా.
నెంబర్ వన్, మా ఊర్లో ఉన్న శ్మశానానికి.
అక్కడికి వెళ్తే మనల్ని చూసి అవే పరిగెత్తుకెళ్తాయి. రెండో చెప్పు.
నెంబర్ టూ, మా ఊర్లో ఉన్న పాడుబడ్డ బావి చెట్టు దగ్గరికి.
చిన్నప్పుడు ఆ బావిలో మేము చుచ్చు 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 పోసేవాళ్ళమే.
అవునా? అయితే వెళ్ళండి, నిజంగానే పోసుకుని వస్తారులే.
మేము పోస్తామో వాటితో పోయిస్తామో చూపిస్తా, చూస్తావుగా నీ కళ్ళతో. ఖబర్దార్ ఛాలెంజ్. రేపు కలుద్దాం.
అయితే ఓకే, రేపు కలుద్దాం. Tata, bye bye.
ఇంతకీ ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటున్నారా? మనం అనుకున్న ఇన్ఫర్మేషన్ వచ్చిందా లేదా?
ఏం లేదురా, ఈ ఊర్లో వాళ్ళందరూ తింగర సన్నాసులు ఉన్నారు. ఎవరిని అడిగినా ఒకడు బావి దగ్గరికి వెళ్ళి పడుకోమంటున్నాడు, ఇంకోటి శ్మశానం దగ్గరికి వెళ్ళి పడుకోమంటున్నాడు.
ఎక్కడికి వెళ్ళి పడుకున్నా మనకు భయం ఏంట్రా? వాళ్ళు చెప్పిన ప్లేస్ లో పడుకుందాం, దయ్యాలు లేవని నిరూపిద్దాం. సయ్యా?
కాదురా, చీకటి పడింది కదా, బావి దగ్గరికి శ్మశానం దగ్గరికి మనల్ని ఎవరు తీసుకెళ్తారు?
ఎవరు కనబడలేదే.
భయ్య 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 భయ్య, ఈ ఊర్లో శ్మశానానికి ఎలా వెళ్ళాలో దారి తెలుసా?
రండి, నేను అటే వెళ్తున్నా, తీసుకెళ్తా.
రే, ఈయన తీసుకెళ్తాడంట్రా, పదండి.
ఆగండ్రా, మనమంతా ఒక దిక్కు వెళ్తే ఊళ్ళో వాళ్ళు మనకు భయం అనుకుంటారా? మేము సమాధుల దగ్గరికి వెళ్తాం, మీరు బావి దగ్గరికి వెళ్ళండి.
ఓకే. రేయ్, మిమ్మల్ని శ్మశానం దగ్గర తీసుకెళ్ళడానికి వాడున్నాడు, మరి మమ్మల్ని బావి దగ్గరకు ఎవరు తీసుకెళ్తారా?
మిమ్మల్ని బావి చెట్టు దగ్గరికి నేను తీసుకెళ్తాను, రండి.
ఏంటి, బావి దగ్గరికి ఎలా వెళ్ళాలో నీకు తెలుసా?
బావి చెట్టు దగ్గరికి దారి తెలుసు, మీ భవిష్యత్తు తెలుసు.
మీరు అడిగిన శ్మశానం ఇదే.
ఇదేనా?
రే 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 రే, స్లోగా తాగొచ్చు కదరా.
రాయ్, నేను మందు తాగడం మొదలెడితే నాకంటే ఎవడు తాగేవాడు లేడు. నేను మందు తాగేటప్పుడు మీ కళ్ళు మాత్రం పనిచేయాలి, కాదు కూడదు అనుకుంటే నాకు టెంపర్ లేస్తుంది.
రే రే రే, ఎక్కడికరా? కర్మ.
అరే వాళ్ళు దెయ్యాలతో ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఆడదాం రా.
ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, what to do what not to do.
ఎవరయ్యా మీరు?
చైతన్య.
అక్కినేని నాగ చైతన్యనా?
జన చైతన్య ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్.
ఎందుకొచ్చారు?
శ్మశానాన్ని దత్తత తీసుకోవడానికి వచ్చారు.
శ్మశానంతో పాటు మమ్మల్ని కూడా దత్తత తీసుకుంటావా?
శ్మశానాన్ని దత్తత తీసుకోవడం అంటే కారేసుకొని ఊరంతా తిరిగి స్పీచులు ఇచ్చి మీటింగులు పెట్టి జనాల్ని విజ్ఞానవంతులు చేసి వెళ్ళిపోతారు అనుకుంటున్నారా? నిన్ను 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 మీ వాళ్ళందరినీ హోల్సేల్ గా ఊళ్ళోనే కాదు శ్మశానంలో కూడా దయ్యాలు లేవని నిరూపించుకోనే వెళ్ళిపోతారు. బై
ఏంటి దెయ్యాలు లేవని ప్రూవ్ చేయడానికి వచ్చారా? భయంగా లేదా?
భయమా నాకా? చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు.
అబ్బా, అంతుందా?
రాజా, ఈ దెయ్యాలని రాత్రులే కనిపిస్తాయి రాజా. పగటిపూట కనిపించడానికి భయపడే పిరికి పందులు రాజా ఈ దెయ్యాలు. ఈ అయ్యో పీకేస్తాయని, పొడి చేస్తాయని, చంపేస్తాయని భయపడి చేస్తారు రాజా ఈ పిరికి జనాలు. అత్యధికు రాజా, వచ్చింది సేపు అయింది. ఏదేమైనా కనిపించిందా రాజా? అట్లీస్ట్ ఒక పిల్ల దెయ్యం కనిపించిందా రాజా? అవి వచ్చినా మమ్మల్ని ఏం పీకలేవు. రమ్మని రాజా, చూసుకుందాం.
కట్టప్ప, వీళ్ళకి మామూలుగా ఉంటే మన విలువ తెలియట్లేదు. ప్రతిగా
వీడేంట్రా చెట్టు బావిని చూపెట్టమంటే ఏదేదో చూపెడుతున్నాడు.
అవునన్నా.
ఇంతకు వీడికి బావి అడ్రస్ తెలుసా?
ఏమన్నా, వీడిని చూస్తే ఫస్ట్ నుంచి నాకు డౌటే, వీడు బావి దగ్గర తీసుకెళ్తాడో లేకపోతే బావిలో దోషేస్తాడో. ఏందన్నా అక్కడ ఏదో వెలుగుతున్నట్టుంది.
ఎవర్రా అది? సరి కనపట్లేదు. Thanks భయ్యా తీసుకొచ్చినందుకు. రే వీడెక్కడ్రా?
వాడిని చూస్తూనే నాకు భయం వేస్తుందిరా, వాడు లేకపోతేనే ప్రశాంతంగా ఉంది.
సర్లే చూడండి రా అక్కడ.
ఏం వెతుకోవడం ఎక్స్క్యూజ్ మీ, ఎవరు నువ్వు? నీ పేరేంటో?
గంగా.
గంగా గంగా,
నేను మాట్లాడతా.
నీ మాట్లాడతా. గంగా, ఎక్కడికి వెళ్తున్నావమ్మా?
మా అమ్మ నాన్న తమ్ముడు కోసం.
మేము కూడా హెల్ప్ చేస్తాలే.
వెతకండి.
వాళ్ళ అమ్మ నాన్న కోసం వెతుకుతుందట.
గంగ చెప్తే వెతకమా?
వెతకండి రా, వెతకండి.
వెతకండి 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 రా.
ఎక్కడున్నారు?
రే నా గంగ ఎక్కడ్రా?
ఎక్కడికి వెళ్ళి ఉండొచ్చు అన్నా?
చెప్పింది కదరా అమ్మా నాన్నని వెతుక్కుంటూ వచ్చానని. ఎవరన్నా కనపడ్డారేమో.
అన్న నేను కూడా గంగని ఎత్తుకుంటూ వెళ్ళిపోతాన్నా.
రేయ్ మనం వచ్చిన పని ఏంట్రా?
అన్న ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న.
దయ్యాలు లేవని ప్రూవ్ చేయడానికి వచ్చాం.
అన్న
ఆహా ఏం చెట్టురా ఇదిరా ఎంజాయ్మెంట్ అంటే. ఇక్కడ ఒక మడత మంచం వేసుకొని పడుకోవాలనిపిస్తుందిరా.
అన్నా వీడెవడన్నా?
ఏయ్ ఎవడ్రా నువ్వు?
నా పేరు బుడుగు.
అయినా ఈ టైంలో ఇక్కడ తిరుగుతున్నావేంట్రా బుడుగు?
మా అమ్మ నాన్న అక్క కోసం వెతుకుతున్నాను.
మీ అక్కంటే గంగనా?
ఆ మా అక్కని మీరు చూసారా?
ఇప్పటిదాకా ఇక్కడే ఉండే కదరా నీ అక్క.
అయితే వెళ్ళి వెతుకుదాం పదండి.
అరే బుడుగు, నువ్వెందుకు వెతకడం? నీకెందుకు శ్రమ? మేము వెతుకుతాం కదా. గంగా, నా ముద్దల గంగా, ఎక్కడ ఉన్నావమ్మా?
గంగా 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 భలే దక్కున్నావా?
నువ్వెందుకు వెతుకుతున్నావురా?
ఈడెక్కడ్రా? ఇక్కడే ఉండే కదా.
నా గంగ వచ్చి వాడిని తీసుకుపోయిందేమన్నా, దానికి ఎందుకు అంత టెన్షన్?
రేయ్ ఇక్కడ ఏం జరుగుతుంది ఏం అర్థం కావట్లేదురా. సరే మనం వచ్చిన పని ఏంటి? ఇక్కడ దయ్యాలు లేవని ప్రూవ్ చేయాలి అంతే.
ఎక్కడ పోయిందో గంగ. అబ్బా గంగా, గంగా, నా గంగ, అమ్మా బొక్కలు ఇరిగిపోయినాయి కదరా.
అయ్ బాబాయ్, చూడలేదు బాబు. మీకేమైనా దెబ్బలు తగిలాయా? లేవండి.
అమ్మ దేవుడా,
క్షమించండి బాబు, మా వాళ్ళని వెతుక్కుంటూ వచ్చి గుద్దేశాను, ఏమనుకోకండి.
మీ వాళ్ళ అంటే గంగా బుడుగా?
అవును బాబు, మీకేమైనా కనపడ్డారా?
ఇప్పుడే ఇక్కడే ఉండే.
ఇప్పుడే ఇప్పుడే జస్ట్ మా పక్కనే ఉండే.
ఈ చీకట్లో ఇలా వెతకకపోతే ఉదయాన్నే అందరు ఇంటికి వస్తారు కదా.
ఉదయం అయితే మేమెవ్వరికీ కనపడం.
ఉదయం ఎందుకు కనపడరన్నా?
పనులకే మనం వెళ్తారేమో లేరా. సర్లే వెతుకుదాంలే.
ఓ కరెక్ట్ అన్నా.
మరి నీ పేరు?
కాంచన.
గంగా కాంచన,
కాంచన
చూడండి బాబు, మా పిల్లల్ని కొంచెం వెతికి పెట్టరా.
మేము ఉన్నాక నీకెందుకు శ్రమ, మేము వెతుకుతాం.
ఇప్పుడే వెతుకుదాం.
గంగా గంగా గంగి, ఓ గంగి, ఒరే బుడుగ్గా, వీడు బుడుగు కూడా మాయమే.
అరే పదరా. ఏ బుడుగు గంగా, ఏ గంగా, ఏ బుడుగు, ఒరే బుడ్డోడా, ఎక్కడ
గంగా
కాంచన ఎక్కడ్రా?
ఎక్కడివే?
రేయ్ ఇదంతా చూస్తుంటే ఏదో తేడా కనిపిస్తుందిరా.
అమ్మా Ganga, Kanchana, బుడుగు.
Uncle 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 రండి. మీరు మీ ఫ్యామిలీ కోసం వెతుకుతున్నారు కదా?
అవును బాబు, అది మీకెలా తెలుసు?
సేమ్ ఇంతకుముందు వాళ్ళు కూడా మీలాగా లాంతర్ పట్టుకొని వెతుకుంటూ వెళ్ళిపోయారు. అయినా ఇంతకు మీరంతా ఎలా తప్పారు అంకల్?
ఫంక్షన్కి వెళ్ళొస్తున్నాం బాబు.
ఏంటి అంకుల్ ఇది? ఎవరన్నా ఫంక్షన్కి వెళ్తే లారీలు వెళ్తారు, బస్సులు వెళ్తారు. మీరేంటి అంకుల్ లాంతర్లు పట్టుకొని పట్టు వస్త్రాలు కట్టుకొని వెళ్తున్నారు?
అయ్యో అంత లాంతర్ బ్యాచా?
నీ క్లారిటీ చాలా బాగుంది బాబు, అందుకే నువ్వు నాకు బాగా నచ్చావు.
అయితే నాకు నచ్చాడు నాన్న.
ఏమండి, అల్లుడు నాకు నచ్చాడు. ఆ అల్లుడి కంటే ఈ అల్లుడే నచ్చాడు.
ఏంటి నేనా?
అవును, నువ్వు మా అందరికీ నచ్చావు.
మరి పెళ్ళెప్పుడు?
నువ్వెప్పుడు చేస్తే అప్పుడే.
చేస్తేనా?
అయినా నువ్వు మా అందరికి బాగా నచ్చావు బాబు. నువ్వు ఎప్పుడు చేస్తే అప్పుడే పెళ్ళి.
ఏ ఆపండి, మాట్లాడితే చావు చావు అంటారు. ఇంతకు మీరు మనుషులేనా?
కాదు,
కాదు.
మరెవరు?
మమ్మల్ని బాగా చూడండి.
కొండరి పప్పుగాడు చూసారు.
యారా, దెయ్యాలున్నాయా లేవా?
ఒరే మీకు దండం, మీ ఊరుకో దండం, మమ్మల్ని వదిలేండి రా బాబోయ్, పదరా.
నాయనో అబా.
యారా దెయ్యం వాళ్ళ నాన్న వాళ్ళ తాత వాళ్ళ ముత్తాత మొత్తం అంతా కలిపి కొట్టారు కదరా.
ఒరేయ్, మీ ఊళ్ళో నిజంగానే దయ్యాలు ఉన్నాయరా బాబు.
మీరు మనుషులు కాదురా నాయనో, మీరే దయ్యాలరా నాయన. పద పద పద.
ఆ వెళ్ళండి, వెళ్ళి ఆమె రాసుకోండి.
పద పద పద. అరే పదరా.